పట్టణ వీరశైవ సమాజం పాలమూరు నూతన కమిటీ ఏకగ్రీవ ఎన్నిక నేడు స్థానిక రామాలయం టీచర్స్ కాలనీ యందు పట్టణ వీరశైవ సమాజం నూతన కమిటీ ఏకగ్రీవ ఎన్నుకోబడింది. ఈ కార్యక్రమానికి ఎంకే గాంధీ జిల్లా అధ్యక్షులు సభాధ్యక్షత వహించగా జిల్లా ప్రధాన కార్యదర్శి సిద్దిరామప్ప గారి ఆధ్వర్యంలో వీరశైవ జంగమ మహేశ్వరుడు భక్త వీరశైవులు సంయుక్తంగా సమస్యల గురించి చర్చించి అందుకు అనుగుణంగా పట్టణ కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. గాజుల మృత్యుంజయ ఎన్నికల అధికారిగా వ్యవహరించి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మెట్టుకాడి శ్రీనివాస్ తెలంగాణ బీసీ మహాసభ రాష్ట్ర అధ్యక్షుడు మాట్లాడుతూ ఆధ్యాత్మిక పరంపరలో జంగమ గురువులకు ప్రత్యేక స్థానం ఉందని, అదే క్రమంలో బసవేశ్వరుని వారసులుగా భక్తులు మహేశ్వరుడు సమాజానికి ఆధ్యాత్మికతను బోధిస్తూ సమాజాన్ని ఏర్పరచడంలో కీలక పాత్ర పోషిస్తున్నారని, నేడు భక్తులు గురువులు ఇరువురు కలిసి ఒకటిగా కమిటీ వేసుకోవడం హర్షణీయమని, శివకేశవుల నిలయమైన ఆలయం రామాలయంలో పట్టణ వీరశైవ సమాజం పాలమూరు నూతన కమిటీ ఎన్నిక ఏకగ్రీవ ఎన్నిక జరగడం శుభసూచకం. తెలుగు రాష్ట్రాలకు ఈ సంఘటన ఆదర్శంగా నిలవాలని, ప్రభుత్వ సంక్షేమ పథకాలను ఐక్యంగా అందిపుచ్చుకోవాలని కోరుతూ శుభాకాంక్షలు తెలిపారు. పట్టణ వీరశైవ సమాజం పాలమూరు నూతన కమిటీ ఏకగ్రీవ ఎన్నిక గౌరవ అధ్యక్షులు ముక్త శ్రీశైలం, అధ్యక్షులు మఠం గురుపాదయ్య స్వామి, ప్రధాన కార్యదర్శి పరిచండి బన్నప్ప, కోశాధికారి కోరి శివప్రసాద్, ఉపాధ్యక్షులు వెంకపల్లి మధుస్వామి, శ్రీశైలం స్వామి, సంయుక్త కార్యదర్శి ముక్త నాగేష్, ఆవుటి రాజలింగం, బనద శంకర్, ఏ రాజేంద్ర ప్రసాద్, ప్రచార కార్యదర్శి కూర రాజలింగం, వెన్న మల్లేషులు సభ్యులుగా ఆవుటి శ్రీశైలం, ముక్త భూషణ్ కోరే రవికుమార్, కొత్తిమీర నాగరాజు, బుక్క మహేష్, you Shivakumar, Bore Bhimalingam, Kore Ravikumar, Malkapur శివకుమార్లు ఎన్నికయ్యారు.
అందరి సంఘ సభ్యులందరికీ పేరు పేరున అందరికీ నమస్కారం తెలియజేసుకో. వేదిక మీద మనం కొత్త కాబట్టి అందరి పేర్లు ఇప్పుడిప్పుడే తెలుసుకుంటున్నా. ఆచార్య జయశంకర్ విశ్వకర్మ సేవా సమితి అనేది దాంట్లో నిన్న కార్యక్రమాలు జరిగినాయి. విశ్వకర్మలకు సంబంధించిన అనేది అని అందరూ అనుకుంటారు, కానీ 18 కులాలకు రాష్ట్ర ప్రభుత్వం ఈ స్కీమ్ వర్తిస్తుంది. కాబట్టి మరి మోడీ గారు విశ్వకర్మ అన్నంత మాత్రాన విశ్వకర్మ కాదు, టోటల్ కుల వృత్తుల అందరికీ ఈ స్కీమ్ వర్తిస్తుంది. మరి ఈ సంఘాలను అందరూ కూడా సక్రమంగా ఇది చేసుకుంటూ ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సంఘాలు సంఘటితంగా ఉంటేనే కానీ మన హక్కులను పోరాడడానికే ఇది కాదు. కాబట్టి మనం అందరం సంఘటితంగా ఈ రెండు సంఘాలు ఇప్పుడు ఎలక్షన్ జరుగుతున్నాయి కాబట్టి మరి భగవంతుని సన్నిధిలో ఈ సంఘాలు ఏర్పాటు చేయడం వల్ల మంచి ఉద్దేశం. మరి ఆధ్యాత్మికంగా కూడా ఆలోచన చేస్తే సంఘటితంగా కావాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటాం. మరి హక్కుల విషయంలో అన్న సినా బీసీ మహాసభ సంఘాన్ని ఏర్పాటు చేయడం, మరి అన్న చిరస్కాల మిత్రుడు నాకు 40 సంవత్సరాల నుండి మరి అన్ని కార్యక్రమాల్లో కూడా మున్ముందు మేము ఎన్నబడి ఉండి సక్రమంగా ఇక్కడ ఎలక్షన్ జరిపించుకుంటే మరి బీసీ సంఘంలో ప్రాధాన్యత ఏర్పాటు చేస్తానని ఇంత గతంలో చెప్పింది అన్నగారు. దాని ప్రకారంగా పూర్తిగా
సిటీలో ఉన్నాను. సరే, ఏదేమైనప్పటికీ వెనకటి నుంచి కూడా ఇద్దరు కలిపినట్టుకొని ఒక సంఘం ఉండింది. కొన్నాళ్ళ పాటు అది స్తబ్దతగా ఉన్నందువల్ల మళ్ళీ దాన్ని బలోపేతం చేద్దామని చెప్పి రెండు వర్గాలను అంటే జంగములను మా అయ్యగారిని మేము భక్తులను కలిసి సంఘం చేసుకోవాలని నిర్ణయించాము. ఈ విషయంలో రెండు మూడు హితవాక్యాలు చెప్పాల్సిందిగా మీటింగ్లో కూడా మాకు సేవకి భాగస్వామ్యం కొరకు అవకాశం ఇస్తామని కొరకు ఇంతవరకు ఇచ్చినారు. ఇద్దరు మెంబర్స్ కూడా చేశాము. ఇన్ ఫ్యూచర్లో కూడా మేము కూడా మీతో వాగ్దానం ఇస్తామని చెప్పి చెప్తూ రెండు మాటలు మాకు చెప్పాల్సింది.
ఓం నమః శివాయ, జై శ్రీరామ్. ప్రధానంగా సిద్ధరామ సారు మా గురువు, ఈ యొక్క గుడికి ధర్మకర్త, వ్యవస్థాపకులు సభ్యులు. వారు వచ్చినాడే నన్ను బీసీ మహాసభ రాష్ట్ర అధ్యక్షులు పరిచయం చేయడం సబబే. గుడికి ప్రెసిడెంట్ అని పరిచయం చేయడం సబబే, కానీ అనుమతించడం మాత్రం సబబు కాదు. ఈ గుడి మీ అందరిది, మనందరిది, అవునా కాదు? శివకేశవులు ఇద్దరు ఉన్నారు. సారే పట్టుబట్టి శివుని కట్టిండు, సారే రాముని ఇక్కడ కట్టిండు. సారు 80 ఏళ్ళ యువకుడు, ఇప్పటికైనా సార్తో మేము పనిచేయదు. అయితే తెలంగాణ బీసీ మహాసభ అనేది 2010లో తెలంగాణ పోరులో సామాజిక తెలంగాణ సాధ్యం కావాలి, ఏర్పడే తెలంగాణ దారిద్ర్య రేఖకు దిగువనున్న సబ్బండ కులాలకు, బీసీ కులాలకు ప్రయోజనకరంగా ఉండాలనే దృక్పథంతో ఆ స్లోగన్తోనే తెలంగాణ బీసీ మహాసభ అనేది ప్రారంభించుకున్నాం. నాకు ఈ 15 ఏళ్ల ఈ యొక్క ప్రయాణంలో వికారాబాద్, తాండూరు, జహీరాబాద్, హైదరాబాద్లో ఉన్న ప్రముఖమైన వీరశైవులందరినీ కూడా సార్ మాకు పరిచయం చేసిండ్రు. వారికి ధన్యవాదాలు సభాపూర్వకంగా తెలియజేస్తున్నాను. అందుకని సార్ ఏం చేసామంటే స్టీరింగ్ కమిటీలో సార్ ఒక ప్రముఖమైన బాధ్యతలు పెట్టినాం. తర్వాత మా శ్రీశైలం పరిచయం చేసి, జిల్లాకు కూడా పరిచయం చేసి, పాసారం శ్రీనివాసం పరిచయం చేసింది హైదరాబాద్ మలక్పేటలో. ఇది కూడా ఎందుకంటే బీసీలో అందరూ కూడా కలిసిపోవాలి. ఎందుకు బీసీ అనే పదం చెప్పుకోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డదంటే, ఒకప్పుడు అందరం కూడా శాసనకర్తలమే, శాసనసభ రాజ్యాలు లేని కులాలే, ప్రపంచానికి నాగరికతను పంచి జీవనోపాధినిచ్చి సంస్కృతిని సాంప్రదాయాలు నేర్పిన కులాలు ఈరోజు వెనుకబడ్డ కులాలు అని చెప్పుకునే స్థితికి వచ్చి యాచించే స్థాయికి, డిమాండ్ చేసే స్థాయికి వచ్చినాం. కాబట్టి మళ్ళీ మనం రెస్టోర్ కావాలి, పూర్వ పరిస్థితికి మనం రావాలి, ఆ ఆత్మగౌరవం మనలో నిలబడాలనే దృక్పథంతోనే తెలంగాణ బీసీ మహాసభ పనిచేస్తుంది. వాస్తవంగా చెప్పాలంటే ఇక్కడ స్టేజ్ మీద నుంచి కిందికి అయితే 90% నేను గుర్తుపడతా, 90% మనందరూ గుర్తుపడతాం. మా ప్రకాష్ ముందర కూర్చున్న పక్కింట్లోనే సార్ వెనక వాళ్ళ బాధ మా గురువు. ఎవరు చూసినా శ్రీశైలం మా స్ట్రీట్ వాళ్ళే, లింగం సార్ ఏఎస్ఐ మా స్ట్రీట్లో ఉన్న వ్యక్తి, సిద్ధరామ సార్ ముందర అయ్యగారు, అన్వార్ అయ్యగారు కూడా, ఇట్లా ప్రతి ఒక్క పేరు ప్రతి ఒక్కరు కూడా. అయితే నాకేంటంటే ఒక శుభ సూచకం ఏంటంటే పవిత్రమైన శివకేశవుల స్థలంలో మనం కూర్చున్నాం. అద్భుతమైన ఒక ప్రతిపాదనతో మీరు ఈరోజు ఇక్కడ సమావేశమైండ్రు. ఎందుకంటే ఇటువంటి లేవండి. నేను పుట్టింది బ్రాహ్మణ వాడలో, అక్కడ బ్రాహ్మిన్స్, బలిజోళ్ళు, జంగమయ్యలు, జంగం సిద్ధేశ్వరులు చూసిన నేను. మరి మా సార్ వాళ్ళు జంగమోళ్ళు బలిజోళ్ళు నాకు తెలియదు, కానీ మీరే నాగభూషణ సారు మీరు జంగమోళ్ళు. అయితే మా కులాలలో కానీ బాపులు కోమటోళ్ళు జంగమోళ్ళ మధ్యలో నేనున్నా. కాబట్టి నాకు ఈరోజు ఏదైనా నాలుగు మాటలు మంచి మాట్లాడడానికే కానీ సమాజంలో ఇంత క్రమశిక్షణ ఉన్న పేరు తెచ్చుకునే కారణము మీ యొక్క సాంగత్యం. కాబట్టి ఆ గుడి అనే ఆధ్యాత్మిక సనాతన ధర్మం నన్ను వదులుతలేదు. అక్కడ అమ్మవారి పక్కన ఉన్న అమ్మవారి గుడి అనుకున్నా, ఇప్పుడు కూడా రాముల వారి వెనకాల ఉన్నా. కాబట్టి నా ఒక చిన్న విన్నపం ఏంటంటే రాబోయే అన్ని ఉద్యమాలలో మన యొక్క హక్కులను సాధించుకునే క్రమం లోపల విశ్వకర్మ ప్రధానమంత్రి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ ప్రోగ్రామ్ అనేది ఒక స్కీమ్ వచ్చింది, విశ్వకర్మ అని దాంట్లో. అయితే దాంట్లో 18 కులాలను మెన్షన్ చేసిండ్రు చేతి వృత్తులను. అది కాకుండా దాంట్లో చాలా ఉన్నాయి కాబట్టి 13,000 కోట్ల బడ్జెట్ను కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. కాబట్టి విశ్వకర్మలో ఉన్న 18 కులాలు కాకుండా మిగతా దాంట్లో చాలా విషయాలలో మీరందరూ వస్తారు, మీ కుల వృత్తులు వస్తాయి, లేకుంటే ఏ వ్యాపారమైనా చేయొచ్చు. అటువంటి దానివల్ల మనం ఏంటంటే కలిసి మనం బీసీ మహాసభ ద్వారా పోతే ఏమవుతుందంటే సక్సెస్ఫుల్గా ఉంటాం. నాతో పాటు కర్నూలు వీరబ్రహ్మ మీకు అందరూ సుపరిచితులే, రాష్ట్ర బీసీ మహాసభ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్, ఆచార్య జయశంకర్ సేవా సమితి విశ్వకర్మ సేవా సమితి వ్యవస్థాపక అధ్యక్షులు, మౌనపగుడిగా గురువు మీద అక్కడ గారికి చైర్మన్, వీరబ్రహ్మేంద్ర స్వామి గుడి కూడా చైర్మన్. అందరం కలిసి ఎందుకు పోతున్నాం ఈరోజు అంటే కలిసిపోతేనే మన ప్రభుత్వంతో మన సంఘటితాన్ని చూపించగలుగుతాం. ఇది యాజ్ ఏ బీసీగా మాట్లాడుతున్నాం. ఇది ఈరోజు నా విన్నపం మీతో, ఎందుకంటే నా వయసు అయినా సరే నా అనుభవం అయినా సరే ఫస్ట్ ఆచార్యం చూస్తే తల వంచాల్సిందే. జంగంలో చాలా మంది ఉన్నారు, తల వంచాల్సిందే కదా. మన అయ్యగారు అందరు శిరస్సు వచ్చి నమస్కారం చేస్తూ నేను ఇద్దరికి భయపడతా, ఒక టీచర్కు ఒకరికి అయ్యగారు.
ఎందుకంటే ఆ సంస్కృతి మన భారతదేశం నేర్పింది, సనాతన ధర్మం నేర్పింది. నా అప్పీల్ మంచి ప్రతిపాదనతో ఈరోజు పెద్దలు మీరు అందరూ వచ్చారు కాబట్టి వీరశైవ దాని నామన్క్లేచర్ ఏం చేస్తుందో మీ ఇష్టం, అది మీ చరిత్ర మీరే ప్రపంచాన్ని చెప్పేవారు. చేసి ఈ రోజు ఒక్కటైనాక మీ అనుకున్న హక్కులన్నీ సాధించే వరకు శాశ్వతంగా ఇది నాంది పలకాలి, ఈ గుడి లోపల నాంది పలకాలని నా యొక్క రిక్వెస్ట్. ఆ శివకేశవుల యొక్క ఆశీర్వాదము మనందరికీ ఉండాలని మీ ప్రత్యేకంగా ఉంది. మంచి బాడీని ఎన్నుకొని మొత్తం తెలంగాణ రాష్ట్రంలో పక్కన అవసరం అంటే పక్క రాష్ట్రంలో కానీ ఆదర్శమైన ఒక కమిటీ ఈ నినాదాన్ని మీరు నెలకొల్పాలని నేను మీతో మనం చేస్తూ, మీరు సిద్ధరామ సార్ ఎంతమంది ఒకరిద్దరు పరిచయం చేసిండ్రు, తప్పనిసరి మీరు ఎంతమందిని సూచిస్తే అంతమందిని బీసీ మహాసభ తీసుకుంటాం. నేషనల్ కౌన్సిల్ మెంబర్లో కూడా బెంగళూరులో పనిచేసే, మంగళూరులో పనిచేసే ఒక వీరశైవని బ్యాంక్ మేనేజర్ని నేను తీసుకున్నాను. ఎందుకంటే చెప్పాల్సిన నువ్వు చేసి చాలా మంది ఇప్పుడు మౌనాన్నే ఉన్నాం, ఢిల్లీ వరకు మన వాయిస్ మనం వినిపించుకోవాలి. ఎందుకంటే అడగంది అమ్మాయినా అన్నం పెట్టదు. కాబట్టి ఖచ్చితంగా పోరాడదాం. ఈరోజు మీరు చాలా మాట్లాడుకున్నది అప్పటికి కాలాతీతమైంది కాబట్టి ఇంతమంది గురువులు పెద్దలు అందరి మధ్యలో గాంధీ సార్ లైబ్రరీ నుంచి అవినాభావ సంబంధం, మా ఏపీజీలో పనిచేసే మా మిత్రుడు ఉన్నాడు, ఈయనైతేనేమో మా తమ్ముడు, వీళ్ళ ఫాదర్ మాకు నాకంటే పెద్దవాడు, అన్నతో సమానం. అంటే అందరం ముందున్నాం, కలిసి పనిచేయాల్సిన అవసరం ఉంది. ఈ కలయికనే ప్రభుత్వాన్ని కదలిస్తుంది. మీరు ఏమనుకున్నా సరే ఇట్లా కలిసింది అనుకోండి, ఇక ఈ రాజకీయాలు ఎవరు రావద్దు, ఇద్దరు రావు. ఆటోమేటిక్గా ఏమైనా ఉంటే రాకపో మొత్తం అందరూ చూస్తుంటే మొత్తం రాండి అంటే మనం డిస్టర్బ్ చేయాలి, విడిగా రావాల్సిన అవసరం లేదు. ఈ అవకాశం ఇచ్చిన ఆర్గనైజర్స్ పెద్దలకు, శ్రీశైలం గారికి, మా గురుతుల్యులు పెద్దలు పూజ్యులు సిద్ధరామ సార్కి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ మరొకసారి మీకు I wish all the best in your endeavour. Thank you.